ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానాధిపతి అయినటువంటి యేసుక్రీస్తు శ్రేష్టమైన నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాగ్దానము. పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు. అపోస్తల కార్యములు మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనము. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఈ లోకంలో తన యొక్క సువార్త ప్రారంభానికి ముందు పన్నెండు మంది శిష్యులను ఏర్పాటు చేసుకున్నారు. వారి యొక్క సహాయంతో ప్రభు తన యొక్క సువార్త పరిచర్యను ప్రారంభించాడు. ఆ పరిచర్యలో భాగంగా ప్రభు ఇచ్చినటువంటి మాట ఏంటంటే, నేను సమస్త మానవాళి రక్షణార్థమై కొద్ది కాలంలో నేను కల్వరి శిలువలో చనిపోబోతున్నాను. నా రక్తమునందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారందరూ కూడా పరలోక రాజ్యానికి వారసులు అవుతారు, వారి ప్రతి పాపము కూడా క్షమించబడుతుంది అని చెప్పి, తరువాత నేను మరణించి తిరిగి మళ్ళీ నేను సజీవులుగా లేస్తాను, లేచి తండ్రి యొద్దకు నేను వెళ్తాను అని చెప్పి, ఇదిగో నేను తండ్రి యొద్దకు వెళుతున్నాను కాబట్టి మిమ్మలను నేను అనాథులుగా విడువను, మీతో ఉండటానికి, మీతో సహవాసము చేయడానికి పరిశుద్ధాత్మను మీ ఇద్దరికి పంపుతాను అని దేవుడు వాగ్దానం చేశాడు. కాబట్టి యేసుక్రీస్తు చనిపోయి తిరిగి లేచి వెళ్ళే ముందు తను వాగ్దానం చేసినట్లుగానే పరిశుద్ధాత్మను మనందరికీ పంపించాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఉంటాడు, మనలో ఉంటాడు, మన యొక్క ప్రతి పాపము ఒప్పుకునేటట్లు చేస్తాడు. ఈ లోకంలో ఉన్నటువంటి లోకాశలను జయించడానికి, సాతానుని జయించడానికి మనకు సహాయముగా ఉంటాడు. అంతేకాకుండా మనల్ని సర్వసత్యంలోనికి నడిపిస్తాడు. అనగా క్రీస్తుని గురించినటువంటి సువార్త సత్యము సమస్త మానవాళికి తెలియచేయడానికి కావలసినటువంటి శక్తిని దయచేస్తాడు ప్రియులారా. అందువలనే ప్రభువు తిరిగి లేచి పరలోకమునికి ఎక్కుతూ తన యొక్క శిష్యులతో చెప్పాడు, మీరు కొద్ది కాలము ఇక్కడ ఉండుడి, పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చే వరకు కూడా ఉండిన తరువాత మీరు సర్వసత్యాన్ని లోకానికి ప్రకటిస్తారు అని సెలవిచ్చాడు ప్రియులారా. అలాగే వారు పరిశుద్ధాత్మను పొందుకున్నారు, ఈ లోకంలో దేవుని యొక్క సువార్తను ప్రకటించారు. పరిశుద్ధాత్మను పొందనంత వరకు కూడా వారు పిరికివారుగా ఉన్నారు, సంపూర్తిగా దేవుని మీద ఆధారపడినటువంటి స్థితిలో ఉన్నారు. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, అపోస్తుడైనటువంటి పేతురు యేసు ప్రభువుని పట్టుకున్న తర్వాత ఒక చిన్నది వచ్చి నీవు ఆయనతో కూడా ఉన్నావు కదా అని అన్నప్పుడు పేతురు భయపడిపోయాడు. యేసుక్రీస్తు ఎవరో నాకు తెలియదు, ఆయనకి నాకు సంబంధము లేదు అని మూడు సార్లు బొంకినట్లుగా మనం చూడొచ్చు. కానీ ఎప్పుడైతే పరిశుద్ధాత్మను పొందుకున్నాడో, ఆత్మచేత నింపబడినాడో, అప్పుడు శక్తిని పొందుకొని క్రీస్తే దేవుడనియు ఆయనే సమస్త మానవాళి రక్షణార్థమై ఈ లోకానికి వచ్చినటువంటి రక్షకుడని తను ప్రకటించాడు. ప్రకటించడమే కాదు కానీ తను తన యొక్క ప్రాణాన్ని అర్పించవలసి వచ్చినప్పటికీ కూడా వెనుకంజ వేయలేదు, కానీ హతసాక్షిగా మారినట్లుగా మనం చూడొచ్చు. కాబట్టి ఈ లోకంలో జీవిస్తున్నటువంటి మనకు కూడా దేవుడు వాగ్దానం చేస్తాడు. ఎంతమంది అయితే క్రీస్తు నామాన్ని ఒప్పుకొని తమ యొక్క పాపాలను ఒప్పుకొని ఆయనను రక్షకుడిగా స్వీకరిస్తారో వారందరిలో నివసించడానికి, వారితో ఉండటానికి పరిశుద్ధాత్మ దేవుని ఈ లోకంలోనికి పంపించాడు పిల్లరా. కాబట్టి మనము కూడా ఆ యొక్క దేవుని యొక్క ఆత్మను పొందుకున్నటువంటి వారం అయితే ఆయన ఆజ్ఞల ప్రకారం మనం జీవిస్తాం. అందుకనే ప్రభు అంటున్నాడు, ఆత్మ లేనివాడు నా వాడు కాడు అని అంటున్నాడు. అంతేకాకుండా పౌలు కూడా చెప్తున్నటువంటి మాట ఏంటంటే, మీరందరూ ఆత్మపూర్ణులై నివసించుడి, ఆత్మ మీలో గనుక ఉన్నట్లయితే మీరు శరీర కార్యాలను నెరవేర్చరు అన్నాడు. ఆత్మ లేనివాడైతే ఈ లోకంలో ఉన్నటువంటి శరీర కార్యాలను తన జీవితంలో నెరవేర్చుకుంటూ శరీరపరమైనటువంటి జీవితము జీవిస్తూ ఉంటాడు. కానీ ఎందరైతే దేవుని యొక్క ఆత్మను పొందుకుంటారో ఆత్మ ప్రకారము వారు ఆత్మ జీవితాన్ని జీవిస్తూ శరీర కార్యాలను తనలో చంపివేసుకుంటాడు. తద్వారా పరిశుద్ధమైనటువంటి జీవితము, యథార్థమైనటువంటి జీవితము, నీతి న్యాయాలతో కూడినటువంటి జీవితము జీవిస్తాడు. కాబట్టి ప్రభువు ఇష్టడిగా ఉంటాడు. కాబట్టి ప్రభువు తనను నిత్యరాజ్యానికి తీసుకువెళ్తాడు. కాబట్టి ఇదైనా వాక్య ధ్యానం ద్వారా ఆత్మను పొందుకున్నామా లేదా అనేది ఒకసారి పరిశీలన చేసుకుందాం. ఆత్మను పొందుకోవాలంటే ఆయన నామములో బాప్తిసం తీసుకొని ప్రతి పాపము కూడా విడిచిపెట్టి ఆయన కొరకు సాక్షిగా జీవించినప్పుడు, ప్రార్థన మనం చేసినప్పుడు, ఆత్మ కొరకు ప్రార్థన చేసినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనలో నివసిస్తాడు. మనల్ని ఎల్లప్పుడూ కూడా సాతాను నుంచి దూరంగా ఉంచుతాడు. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మన దగ్గర దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమగల మా తండ్రి, పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తిని పొందుతారన్నావు నాయన. అవునైనా, ఈ లోకంలో సాతాను జయించే శక్తిని, లోకాశలను జయించే శక్తిని పరిశుద్ధాత్మ ద్వారానే మేము పొందగలుగుతామనే సత్యాన్ని మీరు బయలుపరిచారు ప్రభా. కాబట్టి మా ప్రతి పాపము మీ నామంలో ఒప్పుకొని విడిచిపెట్టి మీ ఆత్మను పొందుకొని పరిశుద్ధమైనటువంటి జీవితం జీవిస్తూ మీ కొరకు, మీ రాకడ కొరకు మేము సిద్ధపడే భాగ్యం దయచేయమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.